హాయ్ హలో అందరికీ. ఈరోజు మేము మా పిల్లలకి షూస్ కోసం అని బయటికి వెళ్తున్నాము. వాళ్ళకి స్కూల్ స్టార్ట్ అయ్యి చాలా రోజులైంది, కానీ షూస్ ఇంకా రాలేదని చెప్పారు. వచ్చినప్పుడు మెసేజ్ చేస్తామంటే చేశారనమాట నిన్న. సో మేము ఈరోజు వెళ్ళి తీసుకుందాం అనేసి వెళ్తున్నాము. షాప్కి అయితే వచ్చేసాము. మా బాబుకి షూస్ తీసుకుంటున్నాము. చూడండి, వాడి బుడ్డి బుడ్డి కాళ్ళకి చిన్న షూస్ అన్నమాట. వాళ్ళకి లాస్ట్ టైం అయితే రెడ్ కలర్ షూస్ ఉండే, ఈసారి మారుస్తున్నారు అన్నీ. స్కూల్ డ్రెస్ కానీ ఇంకా షూస్ కానీ అన్నీ మార్చేస్తున్నారు. ఇక్కడ ఇది చాలా పెద్ద షాప్ అన్నమాట. అంటే స్కూల్ వాళ్ళు ఇక్కడ తీసుకోమని చెప్తారనమాట. ఈ షాప్లో షూస్, సాక్స్ అన్నీ ఇక్కడ తీసుకోవాలన్నమాట అందరూ, స్కూల్లో అందరూ. సో ఇక్కడికి వచ్చేసాము మేము. చూడండి, షాప్ చాలా పెద్దగా ఉంటుంది. ఇంకా మా పాపకు కూడా తీసుకోవాలి. కొంచెం పెద్ద సైజే తీసుకుంటున్నాము, ఎందుకంటే 2 ఇయర్స్ రావాలి కదా అనేసి. బ్యాక్ సైడ్ ఒక ఇంచ్ కొంచెం పెద్దగా ఉండేలాగా తీసుకుంటున్నాను. మంచిగా సరిపోయింది మా బాబుకి. వాళ్ళు కరెక్ట్ సైజే తీసుకొచ్చాడు. మా పాపకి కూడా కొంచెం పెద్ద సైజే తీసుకుంటున్నా. గర్ల్స్కి ఇలా ఉంటుంది, బాయ్స్కి ఆ విధంగా ఉంటుంది అన్నమాట. చూడండి, బ్లాక్ కలర్ అయితేనే బాగుంటుంది. లాస్ట్ టైం మా పాపకి రెడ్ కలర్ షూస్ ఇంకా వైట్ ఉంటుండే. ఆ రెడ్ కలర్ ఏమో ఊరికే మార్క్ పడిపోతుంది అనమాట. బ్లాక్ అయితే కనిపించదు కాబట్టి. సరిపోయింది మా పాపకి. ఆయన కూడా అదే చెప్తున్నాడు, కొంచెం పెద్దగానే తీసుకోవాలి అనేసి చెప్తున్నాడు. నేనైతే మిర్రర్లో చూసుకొని సెల్ఫీ తీసుకుంటున్నా. ఇంకా సాక్స్ తీసుకుంటున్నా పిల్లలకి. మా బాబుకైతే చిన్న కాళ్ళకి చిన్న చిన్న సాక్స్లు అన్నమాట. కొంచెం టైట్గా ఉండేలాగానే తీసుకోవాలి, ఎందుకంటే వేస్తూ వేస్తూ అవి లూజ్ అయిపోతాయి. అందుకోసం కొంచెం చిన్న సైజ్ తీసుకోవాలన్నమాట సాక్స్. చూడండి, ఇలా మొత్తం స్కూల్ డ్రెస్ ఈ విధంగా షూస్ అన్నీ రెడీ అయ్యాడు మా బాబు. మా పాప కూడా రెడీ అయిపోయింది స్కూల్కి. ఫుల్ ఖుషి అవుతుందన్నమాట. కొత్త కొత్త సాక్స్ కొని మనం కూడా అంతే కదా, కొత్తవి ఏమన్నా తీసుకున్నా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతాం కదా. వాళ్ళిద్దరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతున్నారు. చూడండి, వాళ్ళకి స్కూల్ టైం కూడా అయిపోయింది, ఇంకా వెళ్తున్నారు స్కూల్కి. బాయ్ చెప్పేస్తున్నారు.